ఈవినింగ్ ఇలా స్నాక్స్ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కానీ మార్నింగే చేసుకున్నా. ఈ స్నాక్స్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. నా ఫేవరెట్ ఫుడ్ ఇది. ఫుడ్ లేకపోయినా ఉంటా ఫ్రెండ్స్ ఈ స్నాక్స్ తినేసి. మీ ఇంట్లో కూడా ఇలా స్నాక్స్ తింటారా చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు జల్ల ఉమాదేవి, Amma Koduku channel. Subscriber, like, share, comment. చాలా బాగుంది ఫ్రెండ్స్.